ప్రజలకు అన్ని వసతులతో ద్రోణాచార్య నగరవనాన్ని తీర్చిదిద్దుతాం. ఎమ్మెల్యే కోట్ల డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా అటవీ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయబోతున్న ద్రోణాచార్య నగర వనాన్ని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గురువారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడో ప్రజలకు అందుబాటులో లేని విధంగా గత ప్రభుత్వంలో నగర వనాలను నిర్మించారని, ప్రజలకు అవసరం లేని చోట నిర్మిస్తే ఏమి ఉపయోగమని మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా దాదాపుగా ఇరవై ఐదు ఎకరాలలో నగర వనాన్ని అన్ని వసతులతో ప్రజలకు అందుబాటులోకి తెస్తామని, రాబో రోజుల్లో డోన్ నియోజకవర్గం మరింత అభివృద్ధిగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఫారెస్ట్ అధికారి నాగమహేశ్వరి, డోన్ ఫారెస్ట్ అధికారి సూర్యచంద్రరాజు, రూరల్ ఎస్ఐ మమత, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు చేత ఈ రోజు ఈ నగరవనానికి నామకరణం చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ నగరవనానికి ఈ నగరవనంలో మొదటి మొదటిసారిగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. అందుకు మొత్తం మొట్టమొదటి మొక్క మన
పచ్చదనం కావాలి, ఆ నగరాలలో ఉన్న ప్రజలకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణము, స్వచ్ఛమైన గాలి ఉండేలాగా ఆ, ప్రతి టౌన్లోను ప్రతి సిటీలోనూ కూడా ఒక నగరవనం ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో పదహారు పదిహేడు నుంచి నగరవన యోజన అనేది ఒక స్కీమ్ మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లోని దాదాపు నూట ముప్పై తొమ్మిది నగరవనాలు శాంక్షన్ అయ్యాయి. దాంట్లో భాగంగా మన నంద్యాల జిల్లాకి మొట్టమొదటి నగరవనం డోన్కి శాంక్షన్ చేశారు. సో డోన్లో నగరవనము ఆ, ఆ స్కీమ్ కింద ప్రతిపాదించబడి ఆ, దానికి కేటాయించి ఆ, నిధులు కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఆ, మొత్తం యాభై హెక్టార్లు ఈ నగరవనము. ఈ నగరవనంలో ఆ, ముఖ్యంగా ఆ, పచ్చదనం ఒకటి, తర్వాత నీరు నిల్వ చేసే సామర్థ్యం ఉండేలాగా.
డోన్ ప్రజలందరికీ నా నమస్కారాలు. రోజు డోన్ ప్రజలకు శుభదినం. ఇప్పుడే మేమంతా కలిసి, మేము డిఎఫ్ఓ, మా మున్సిపల్ కమిషనర్ కలిసి ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా ఒక వన్ ట్వంటీ ఏకర్స్లో, అంటే ఫారెస్ట్లో వన్ ట్వంటీ ఏకర్స్ తీసుకొని, అంటే గవర్నమెంట్ అలాట్ చేసింది, దానికి మేము ద్రోణాచార్య వనం అని పెట్టాము. అంటే ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం. వాకింగ్ వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, రకరకాల ఈవెంట్స్ చేసుకోవడానికి ప్రజలకు. ఇంతకుముందు ఎక్కడ ఊరుబయట కట్టారు, దానివల్ల లాభం ఎక్కడ పోయింది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా డెవలప్ చేస్తున్నాం. దీనివల్ల ప్రజలకు, డోన్లో ప్రజలకు ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు. వాకింగ్ కానీ, లేదా జిమ్స్ కానీ, లేదా రకరకాల, అంటే మార్నింగ్ ఎవ్రీ హెల్త్ కాన్షియస్ పెరిగిపోయింది.
వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, వాకింగ్ కానీ, రకరకాల పిల్లలు కానీ ఆడుకోవడం కానీ ఇక్కడ స్థలం లేదు మనకు. కానీ ఇది ఒక చక్కని అవకాశం ఇచ్చాము, సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది. ఇక్కడ నేను కూడా నేను మీ తరఫున నేను దేవ రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ బోర్డు వేయించుకుందాం, మనం చక్కగా ట్రాక్ చేసుకుందాం. అయితే నేను కూడా మంత్రితో మాట్లాడి డబ్బులు తీసుకొచ్చి దీంట్లో చక్కని మనం తయారు చేసుకుందాం. అలాగే చిన్న మినీ డియర్ పార్క్ పెడితే కూడా దానికి కావాల్సిన సహకారం చేస్తాం. పిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పిల్లలకు చిన్న పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు చూడండి చాలామంది పిల్లలు చూడలేదు జింకలే. ఫస్ట్ జింకల పార్క్ చేసుకుని చిన్న తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏం అనిమల్స్ ఉందో అది కూడా డెవలప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
టీవీల్లో చూస్తున్నారు కానీ ఒరిజినల్గా చూడడం లేదు.
అందుకోసం అటువంటి అవకాశం కల్పించామని చెప్పి నేను మీ తరఫున దీప కోరాను. ఆయన కూడా అంగీకరి అంగీకరించింది కాబట్టి ఒక వన్ ఇయర్లో కూడా మంచి బ్యూటిఫుల్ లొకేషన్, బ్యూటిఫుల్ స్పాట్ తయారుతుంది మనకు.
తప్పకుండా.
ట్రాకింగ్ కూడా పెట్టారు, ట్రాకింగ్ పెట్టారు కదా,
Trekking sir,
tracking.
Trekking ఎందుకు ఎంత పెట్టారు?
ట్రెక్కింగ్ పాత్ ఒకటే సార్, మొత్తం మూడు కిలోమీటర్లు సార్, మూడు కిలోమీటర్లు.
ట్రెక్కింగ్ కూడా పెట్టారు. పిల్లలకు చాలా చాలా ఇంపార్టెంట్ గేమ్ అది, ఈవెంట్ ఈవెంట్ చాలా అట్రాక్ట్ చేస్తారు. అటువంటిగా రాను ఫ్యూచర్లో ఫస్ట్ ఒకటి రెండు నిమిషం మొదలు పెడతాం, తర్వాత అవసరం బట్టి దీప గారి సహకారంతో కమిషనర్ కాబట్టి తప్పకుండా ఇంకా అభివృద్ధి ముందు పోతా. అందరూ మీ సహకారం కావాలి. మీరు కూడా డోనర్స్ ముందుకు వచ్చి మీ తోచిన సాయం చేస్తే తప్పకుండా అందరూ కలిసి దయచేసి దీన్ని దీన్ని <coughs> మంచి మనం చేసుకొని మీలాంటి ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, మాలాంటి కూడా రిలాక్స్ కావచ్చు.
తప్పకుండా తప్పకుండా సహకరిస్తాం సార్.
ఇక్కడ దీంతో పాటు కాఫీ కా కాఫీ తాగడానికి అక్కడ లేడీస్ బాత్రూమ్స్ కానీ అది కూడా డెవలప్ చేసి పాండ్స్ పాండ్స్ పెట్టి మొత్తం రెండు బోర్లు వేసేటప్పుడు వేసి తొందరగా డిగ్రీ డిగ్రీ డెవలప్ చేసి ఫ్యూచర్లో దీన్ని చక్కని వనంగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఇది మనకు డోన్కి ఒక ఇంపార్టెంట్ స్పాట్ అవుతుంది మనకు. కాబట్టి అందరూ సహకారం కావాలా. మనకు సహకారం చేసిన దీప గారికి అందరూ కూడా మీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Thank you.
Sir Garladinne గ్రామము
ఇది డెవలప్ చేస్తే డోన్ అంతా ఎన్ని ఉంటుంది సార్.
సార్ గార్ల గార్లదిన్నె గ్రామంలో అభివృద్ధికి నోచుకోవడం లేదని చెప్పేసి అక్కడ డ్రైనేజ్ కానీ పలు రకాల సమస్యలు ఉన్నాయని చెప్పేసి అక్కడ గ్రామస్తులు అంటున్నారు.
సరే, వచ్చి మేము తొమ్మిది నెలలు అయింది. సమస్యలు కారణంగా అన్ని చోట్ల సమస్యలు ఉన్నాయి. మేము వచ్చిన మూడు నెలలప్పుడు నీళ్ళు ఇచ్చాం, పేపర్ నీళ్ళు ఇచ్చాం. ఇప్పుడు మనకు మన గ్రామాల్లో ప్రతి గ్రామానికి ఇరవై లక్షలు మూడు లక్షల దాకా డబ్బులు ఇచ్చాం రోడ్లకు, డ్రైనేజీకి. అంచెలంచెలు చేసుకుంటూ పోతాం. సమస్యలు ఉంటాయి, సమస్య హండ్రెడ్ పర్సెంట్ తీర్చలేరు, అంచెంచెలు తీసుకుంటూ పోతాం. ఎన్ని చేసినా సమస్యలు ఉంటాయి. గత ఐదు సంవత్సరం చేయలేదు, అభివృద్ధి కాలేదు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రజలు మాట్లాడుతున్నారు, తప్పుడే చేస్తాం. చాలా సమస్యలు అన్నీ ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది, రైతులకు గిట్టుబాటు ధర కావాలి, ఏమైనా దాని సమస్యలు కొద్ది కొద్ది అంటే అంచెలంచెలుగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది తెలుగుదేశం పార్టీ. తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో లైక్ అమ్మ ఒడి అమ్మ ఒడి కానీ, లేదా రైతులకు ఇరవై వేలు కానీ, నెలకు సంవత్సరానికి ఇరవై వేలు కానీ ఇవన్నీ కూడా చేయబోతున్నాం తప్పకుండా. ఏ టూ చెప్పకుండా రేపు నెక్స్ట్ మంత్లో అమ్మ ఒడి ఇస్తున్నాం, దాంతోపాటు రైతులకు ఇరవై వేలు ఇస్తున్నాం. టీచర్లకు ఇచ్చాం, టీచర్కి ఇచ్చాం, టీచర్కి మొత్తం ఏడు వేల కోట్లు ఇచ్చాం మొన్న ఇచ్చారు సార్. అన్నీ కూడా ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పెంచు ఆర్థిక పరిస్థితి పెంచుకుంటూ పోవాలి. గత ప్రభుత్వం చేసిన పొరపాటుకు మా మీద పడింది ఆ భారం.
కాబట్టి ఇప్పుడు దాన్ని దిద్దుకుంటూ పోతుంది. కాబట్టి తప్పకుండా ఏ ఊళ్ళో ప్రాబ్లం ఉన్నా తప్పకుండా మేము నూటి నూరు పర్సెంట్ మేము సాల్వ్ చేసుకుంటూ పోతాం. టైం పడుతుంది.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ పార్టీ వచ్చినా పార్టీలోకి జంప్ అవుతున్నారు తప్ప గ్రామం అభివృద్ధి కావడం లేదంటున్నారు సార్.
సి ఇవన్నీ సిస్టమ్ మార్చుకోలేము. సిస్టమ్ మార్చి సిస్టమ్ అది. ఇప్పుడు ఎవరైనా కానీ రేపు ఇంకో పాటు ఇంకో పాటి పోతే ఇంకో పాటి పోతారు, అన్ని పాటి పోతారు. సిస్టమ్ అది. మన కల డోన్ డోన్ కాదు ఇది, తోట దేశం పట్టుంది ఎట్లుంది దాని system we can change it. మనం ఉన్నాయి కాబట్టి మనం ప్రభుత్వప్పుడు ఇంకా మేము మళ్ళీ ముందు కూడా మేము రావాలనుకుంటాం, అప్పుడు చేస్తాం మేము.